కూటమి అధికారం చేపట్టి ఒక సంవత్సర కాలం పూర్తయిపోయింది. ఈ ఒక్క సంవత్సర కాలంలో చాలా చేసేసామని చెప్పేసి బయటకు మాత్రం మేకపోత గాంభీర్యం చూపుతున్నటువంటి ఈ కూటమి నాయకులు లోపల మాత్రం గుబులు కలుగుతుందంట. మూడు పార్టీలు కలిసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని నలభై శాతం ఓట్ల కంటే కిందికి రప్పించలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి కన్నా వాళ్ళు గొప్పగా సాధించినటువంటి ఓట్లు లేకున్నా సీట్లు గణనీయంగా వచ్చాయి, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. ఈసారి కూడా ప్రజలు ఇలాగే తమ గాలి మాటలు నమ్ముతారన్న గ్యారంటీ లేదు. అందుకే ఏడాది పాలన ముగిసిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం సెల్ఫ్ చెక్ చేసుకుంటుంది. అంటే ఈ కూటమి ప్రభుత్వం మీద ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎలా ఉంది పరిస్థితి అని చెప్పేసి సెల్ఫ్ చెక్ చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉంది అని చెప్పేసి ప్రజలకు ఐవీఆర్ ఫోన్ కాల్స్ వస్తున్నాయి డైలీ. ఏడాదిలోనే పనితీరును ముదింపు చేసుకుంటున్నారు. అంటే లోపల చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ముగ్గురికి కూడా గట్టిగానే డౌట్ కొడుతుంది అని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇచ్చిన హామీలో ఒకటంటే ఒకటి కూడా అమలు చేయకుండా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది అనేసి ఫోన్లో అడుగుతున్నారంట. ప్రజలు ఆ కాల్స్ రాగానే సమాధానాలు ఇంకోలా ఉన్నాయి. కొంతమంది కట్ చేసేస్తున్నారు, కొంతమంది ఏం చెప్ ఏం చెప్పాలో సమాధానం అర్థం కాక సైలెంట్గా ఉండిపోతున్నారు. ఎందుకంటే బాగుంది అంటే లొల్లే, బాగలేదంటే ఇంకా పెద్ద లొల్లే. అందుకే ఇంకొంతమంది బాగలేదని చెప్పేసి డైరెక్ట్గా మొహమాటం లేకుండా మాట్లాడేస్తున్నారు. ఇలాంటి సమయంలో కూటమి ప్రభుత్వం ఏం చేయాలో తోచడం లేదంట పాపం. తల్లికి వందనం, ఆడబిడ్డ నిధి, ఫ్రీ బస్సు, నిరుద్యోగ భృతి, రైతు భరోసా ఇలా ఏది కూడా అమలు చేయకపోవడంతోనే జనం చాలా ఘోరంగా తిడుతున్నారంట ఐవీఆర్ఎస్ కాల్లో. ఎవరైతే ఫోన్ను లిఫ్ట్ చేస్తారో వాళ్ళంతా కూడా బీభత్సంగా వేసుకుంటున్నారంట. పైగా ఇంకా అభివృద్ధి విషయానికి వస్తే అదొక పెద్ద గుండుసున్నా. అటు అభివృద్ధి ఇటు సంక్షేమం, ఇటువంటి అంశాలను వదిలేసి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను టార్గెట్ చేయడం, అనవసరమైనటువంటి అంశాలను ప్రచారంలోకి తెచ్చి ప్రజల మైండ్ డైవర్ట్ చేయడం వంటి చిల్లర పనులను ప్రజలు ఎవరు కూడా యావగించుకోవడం లేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కొంతమంది హార్డ్ కోర్ అభిమానులు ఉంటారు, వాళ్ళు ఎప్పటికీ తెలుగుదేశం పార్టీకి ఓట్లేస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హార్డ్ కోర్ అభిమానులు ఉంటారు, వాళ్ళు ఎప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తారు. ఎవరైతే న్యూట్రల్గా ఉంటారో న్యూట్రల్గా ఆ ఓట్లు చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్క పార్టీకి కూడా. వాళ్ళు ఎటు మళ్ళితే వాళ్ళదే అధికారం.
ఆ ఓట్లు అనే వాళ్ళు ఎక్కువగా అభివృద్ధి మీద ఫోకస్ చేస్తుంటారు, అభివృద్ధిని ఆశిస్తారు, సంక్షేమాన్ని ఆశిస్తారు. అవి అందనప్పుడు వాళ్ళు నచ్చిన వాళ్ళకి వాళ్ళు గుద్దేస్తారు, వాళ్ళు అధికారంలోకి వచ్చేస్తారు. అదేవిధంగా రీసెంట్గానే కేకే సర్వే అనే సంస్థ కూడా ఇదే రిపోర్ట్ ఇచ్చింది. మొన్నటి ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు భారీగా గెలుస్తారని చెప్పేసి చెప్పింది కూడా ఈ కేకే సర్వేనే. అయితే అదే సంస్థ ఇప్పుడు దాదాపు డెబ్బై మందికి పైగా ఎమ్మెల్యేల మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని చెప్పేసి చెప్తుంది. పవన్ కళ్యాణ్ కూడా ఈసారి పిఠాపురంలో గెలవడం కష్టమే అని చెప్పేసి అంటున్నారు. ఏడాదిలోనే ప్రజల్లో ఇంత నెగిటివిటీని క్రియేట్ చేసుకున్న పార్టీలు ఏమైనా ఉన్నాయంటే ఈ ఈ కూటమి పార్టీ. రానున్న నాలుగేళ్లలో కూటమి నాయకులను వెంటాడి తరిమే పరిస్థితి కూడా ఉంటుందని చెప్పేసి కొందరు సర్వేలో చెబుతున్నారంట. అదేవిధంగా మీరు సోషల్ మీడియాలో కూడా చూసుంటారు, great Andhra, the Telugu news, journalist Sai గారు వంటి వాళ్ళు పెట్టినటువంటి ఆన్లైన్ పోల్లో కూడా ఇలాగే దారుణమైనటువంటి ఫలితాలు కూడా వచ్చాయి. గ్రామాల్లో నాయకులు దందాలు, అదేవిధంగా పెచ్చిమీరినటువంటి క్రైమ్, రౌడీయిజం, భూ కబ్జాలు, శాండ్ మాఫియా, మద్యం, ఇన్ని అన్నీ కాదు, ఇంకా ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించాయంట. ఈ భయం లోలోపన ఉండబట్టే ఐవీఆర్ఎస్ సర్వే కూడా చేయించుకుంటుంది కూటమి ప్రభుత్వం.